నమస్తే, welcome to Mahi media. ఉగ్రవాదుల బడాడానికి మర్చిపోలేని గుణపాఠం చెప్పింది మన ఆపరేషన్ సింధూర్. ఉగ్ర సౌధం కళ్ళ ముందే పేకమేడలా కూలిపోయింది. తట్టుకోలేక గొల్లుమని ఏడ్చాడు. అంతలోనే బాధ లేదు, భయము లేదంటూ విర్రవీగాడు. ఫ్యామిలీ అంతా నేల కొరిగిన ఆ ఉగ్ర ముష్కరుడు మాత్రం వాగుతూనే ఉన్నాడు. ఉగ్ర శిబిరాలు నేలమట్టమైన విర్రవీగుతూనే ఉన్నాడు. అలాంటి ఉగ్ర ముష్కరుడికి దుష్ట పాకిస్తాన్ ప్రత్యేక నజరానా ప్రకటించింది. కరుడుగట్టిన అండర్ గ్రౌండ్ ఉగ్రవాది మసూద్ అజార్‌కు పద్నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చేందుకు పాకిస్తాన్ సర్కార్ సన్నద్ధమవుతుంది. ఆపరేషన్ సింధూర్లో మరణించిన ఉగ్రవాదుల కుటుంబాలందరికీ ఒక్కొక్కరికి కోటి రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నట్లు పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించింది. దీనికోసం షబాబ్ షరీఫ్ ప్రభుత్వం షుహార్ ప్యాకేజ్ ని ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో జైషే మహ్మద్ చీఫ్ మసూద్ అజార్ ఇంటిపై భారత సైన్యం దాడి చేసింది. బహవల్పూర్లో ఉన్న మసూద్ ఇల్లు నేలమట్టమైంది. ఈ ఘటనలో మసూద్తో సంబంధం ఉన్న పద్నాలుగు మంది అక్కడికక్కడికే మరణించారు. ఈ కారణంగానే పాకిస్తాన్ ప్రభుత్వం షుహాద్ ప్యాకేజ్ నుండి మసూద్ కు పద్నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమవుతోంది. ఇదిలా ఉంటే దాడి తర్వాత మసూద్ అజార్ స్వయంగా ఒక ప్రకటన విడుదల చేశాడు. భారతదేశం చేసిన ఆపరేషన్ వల్ల తన అక్క బావమరిదితో పాటు అతని పిల్లలు మరణించారని మసూద్ చెప్పాడు. దీంతో తర్వాత మసూద్ సోదరుడు రావుస్ మరణ వార్త కూడా బయటకు వచ్చింది. పాకిస్తాన్ మీడియా ప్రకారం ఈ దాడిలో రావుస్ కూడా మరణించాడు. ఈ మరణాల వార్త విన్న తర్వాత మసూద్ చాలా కలత చెందాడు. మసూద్ ఒక లేఖ విడుదల చేశాడు. నేను ఇప్పుడు జీవించాలని అనుకోవడం లేదని, నేను కూడా ఇప్పుడు చనిపోవాలనుకుంటున్నానంటూ భావోద్వేగానికి లోనయ్యాడు. మసూద్ కుటుంబానికి చెందిన ఉగ్రవాదులందరినీ చంపారు. వారందరికీ మసూద్ సంరక్షకుడు. మసూద్ బావమర్ది తన సొంత మదర్సాలో పిల్లలకి శిక్షణ ఇచ్చేవాడు. సోదరి కూడా మసూద్ ఇంట్లో నివసించేది. అదేవిధంగా అతని సోదరుడు జైషేతో సంబంధం కలిగి ఉన్నాడు. కాందహార్ విమాన హైజాక్ కేసులో ప్రధాన సూత్రధారి కూడా. అంటే ప్రకటించిన పరిహారం మొత్తం ప్రకారం ప్రతి ఉగ్రవాదికి మసూద్ కు కోటి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అయితే బహవల్పూర్ లో చనిపోయిన వ్యక్తులకు సంబంధించిన డబ్బు ఎవరికి ఇస్తారన్న దానిపై పాకిస్తాన్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించలేదు. మరోవైపు పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం జరిపిన ఆపరేషన్ సింధూర్లో మసూద్ అజార్ బహవల్పూర్ స్థానం పూర్తిగా నేలమట్టమైంది. ఉగ్ర సంస్థ జైషే మహ్మద్ హెడ్ క్వార్టర్ ఇదే. బహవల్పూర్ పాక్ లో పన్నెండవ అతిపెద్ద నగరం. ఇక్కడున్న జామియా మసీద్ సుబాన్ అల్లా కాంప్లెక్స్ నుంచి జైషే మహ్మద్ టెర్రర్ ప్లాన్స్ వేస్తోంది. దాదాపు పద్దెనిమిది ఎకరాల్లో ఆ సంస్థ టెర్రర్ క్యాంప్ ఉంది. దాన్ని సమాధి చేయడంతో మసూద్ అజర్ రగిలిపోతున్నాడు. పహల్గాంలో ఉగ్రవాది దాడి జరిగినప్పటి నుండి మసూద్ అజర్ అజ్ఞాతంలో ఉన్నాడు. మసూద్ అజర్ మొదట్లో హర్కతుల్ ముజాహిద్దీన్ అనే ఉగ్రవాద సంస్థతో మొదలుపెట్టి రెండు వేల సంవత్సరంలో జైష్ ఏ మహ్మద్ అనే ఉగ్రవాద సంస్థను స్థాపించాడు.
మసూద్ అజార్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో భారత ప్రభుత్వం అరెస్టు చేసి జైల్లో పెట్టింది. అతన్ని విడిపించేందుకు ఉగ్రవాదులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారత విమానాన్ని హైజాక్ చేశారు. దీంతో అతనితో పాటు మరో ఇద్దరిని భారత్ విడుదల చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అతన్ని మట్టు పెట్టేందుకు భారత ఆర్మీ దూకుడు మీదుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత మసూద్ అజార్ పరిస్థితి ఏంటన్నది ఎవరికీ తెలియట్లేదు. మసూద్ అజార్ ఇప్పుడెక్కడున్నాడు? ఎప్పుడు హై సెక్యూరిటీ కల్పించే పాకిస్తాన్ ప్రభుత్వమే అతనికి సెక్యూరిటీ కల్పించిందా లేక మరెక్కడైనా దాక్కున్నాడా అన్నది తెలియట్లేదు. అంతేకాదు, ప్రతీకారం తప్పదన్న లేఖ అతనిదేనా లేకపోతే ఉగ్రగురువు పోవడంతో అతని తోకలెవరన్నా వదిలారా అన్న డౌట్ కూడా ఉత్పన్నమవుతోంది. మరోవైపు మసూద్ అజార్ పై భారత ఆర్మీ మాజీ చీఫ్ మనోజ్ ముకుంద్ నరవనే సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు కథ మిగిలే ఉందంటూ ఆయన కామెంట్స్ చర్చనీయాంశమయ్యాయి.